తుని రైల్వే స్టేషన్లో ప్రస్తుతం పరిస్థితి తీవ్ర ఉద్రిక్తంగా మారింది. మధ్యాహ్నం రాళ్లు రువ్వి రత్నాచల్ ఎక్స్ప్రెస్ను నిలిపివేసిన కాపు ఉద్యమకారులు విధ్వంసానికి దిగుతున్నారు. రత్నాచల్ ఎక్స్ప్రెస్కు నిప్పు పెట్టారు. ఒక భోగి నుంచి మరో భోగికి మంటలు వ్యాపిస్తూ ఉన్నాయి. మనం దృశ్యాలు చూస్తున్నాం, పూర్తిగా ఆ మంటలు కనబడుతున్నాయి, పొగలు వ్యాపిస్తూ ఉన్నాయి. ప్రయాణికులు భయంతో పరుగులు తీస్తున్నారు.
తుని రైల్వే స్టేషన్లో ప్రస్తుతం పరిస్థితి తీవ్ర ఉద్రిక్తంగా మారింది. మధ్యాహ్నం రాళ్లురువి రత్నాచల్ ఎక్స్ప్రెస్ను నిలిపివేసిన కాపు ఉద్యమకారులు విధ్వంసానికి దిగుతున్నారు. రత్నాచల్ ఎక్స్ప్రెస్కు నిప్పు పెట్టారు. ప్రస్తుతం అక్కడ భీతావహ పరిస్థితి నెలకొంది. మంటలు పూర్తిగా ఒక భోగి నుంచి మరో భోగికి వ్యాపిస్తున్నాయి. దట్టమైన పొగలు అలముకుంటున్నాయి. మరి కాసేపట్లో చీకటి కాబోతున్న సమయంలో పూర్తిగా ఆ రైలు తగబ తగలబడిపోయి ఆ పొగలు వ్యాపిస్తున్న పరిస్థితి కనబడుతోంది. అయితే ఆందోళనకారులు అక్కడి నుంచి కొద్ది కొద్దిగా వెనక్కి జరుగుతున్నట్టు కనబడుతోంది. పూర్తిగా రైలు దట్టమైన మంటలతో పొ పొగతో పూర్తిగా తగలబడిపోతున్న పరిస్థితి మనం దృశ్యాల్లో చూస్తూ ఉన్నాం. ఇక ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సాయికృష్ణను అడిగి తెలుసుకుందాం. సాయికృష్ణ, ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది? రైలు మొత్తం తగ తగలబడిపోయిన పరిస్థితి కనబడుతోంది. అక్కడ సమాచారం ఏంటి?
ముందు ఒక భోగితో ప్రారంభమైన మంట అలాగే ఉంది. దాన్ని ఆర్పే పరిస్థితి కూడా అక్కడికి చేరుకునేందుకు అగ్నిమాపక దళాలు శకటాలు కూడా వెళ్లే అవకాశం లేదు. దీంతో ఇంకా మంటలు అలాగే ఉన్నాయి. ఆ ఎటు చూసినా జనమే, జనసందోహంతో ఈ మొత్తం నిండిపోయింది. దట్టమైన పొగతో కూడా జాతీయ రహదారి, రైల్వే స్టేషన్ తుని ఈ మొత్తం ఈ ప్రాంతం అంతా నల్లటి పొగతో కమ్మేసింది. మరోవైపు ఆయన మా ఆందోళన నిరసన మాత్రం అలాగే కొనసాగుతుంది. జాతీయ రహదారిపై జనం మొత్తం కూర్చున్నారు. రైల్వే స్టేషన్ వద్ద రైలు పట్టాలపై ఎక్కడికక్కడ బైఠాయించి నిరసన తెలుపుతున్నారు. ప్రయాణికులు కూడా దిగి వెళ్లిపోయారు. అయితే ఎటు వెళ్ళలేదు, దారులన్నీ మూసుకుపోయాయి. రాష్ట్ర రెండు ప్రధాన నగరాలు విశాఖ, విజయవాడ, ఈ జాతీయ రహదారులు, రైలు మార్గాలు రెండు కూడా ఎక్కడికక్కడ మూసుకుపోవడంతో రవాణా పూర్తిగా స్తంభించిపోయింది. ప్రయాణికులంతా తీవ్రమైన అవస్థలు పడుతున్నారు. ఎక్కడికక్కడ అంతా ఈ స్తంభించిపోయిన రవాణా కనపడుతోంది. మరోవైపు ఆ నిరసన మాత్రం అదే విధంగా కొనసాగుతుంది. రైలు మంటలు అట్లాగే వ్యాప్తి చెందుతున్నాయి. దాన్ని కనీసం దగ్గరికి వెళ్లే అవకాశం కూడా లేదు. కొంతమంది పోలీసు అధికారులు, సిబ్బంది వెళితే వారిపై రాళ్లు రువ్వారు. వాళ్ళ గాయాలు అవడంతో వెనుదిరిగి వచ్చేశారు. అయితే జిల్లా పోలీస్ యంత్రాంగం మాత్రం దీని మీద పూర్తి స్థాయిలో సమీక్ష చేస్తుంది. ఆ ముద్రగడ పద్మనాభం దగ్గరికి వెళ్లి చర్చించే అధికారులు చర్చించేందుకు కూడా వెళ్ళలేదు. దీంతో ఈ ఆందోళన, ఈ ఉద్రిక్త పరిస్థితులు మాత్రం కొనసాగుతున్నాయి. శర్మ,
ఆందోళనకారులు ఇంకా అక్కడ పూర్తి భారీ స్థాయిలోనే కనబడుతూ ఉన్నారు. దృశ్యాల్లో చూస్తున్నాం, రైలు తగలబడిపోతున్న దృశ్యాలు కనబడుతున్నాయి. అయితే ప్రయాణికులు ఎవరికైనా ఏమైనా గాయాలైన సమాచారం ఉందా?
ఆ ఒక రైలు సంబంధించి ఆగి ఉంది రైల్వే స్టేషన్ లో. అదే సమయంలో వీళ్ళంతా వెళ్ళటం, అక్కడే అన్ని ఒక్కసారి ఉదుటున వెళ్ళటంతో ముందు ఆందోళన చెందారు, భయపడ్డారు. ఆ తర్వాత రైల్లోకి వెళ్ళిన తర్వాత ఆ సీట్లన్నీ లాగివేసి, రైలు సీట్లు, బోగీలోని సీట్లు లాగేయటం, ఆ కిటికీలు బద్ద బాధటం, ఆ తర్వాత దీంతో ఈ హఠాత్ పరిణామాలతో ప్రయాణికులంతా కూడా భీతిల్లారు. ఒక్కొక్కరుగా దిగి కిందకు వచ్చేశారు. అయితే ఎవరికి కూడా ప్రయాణికులకు ఈ ఘటనలో గాయాలు కాలేదు. కొంత రాళ్లు కూడా రువ్వారు. ఈ వాటిలో రైల్వే సిబ్బందికి గాయాలయ్యాయి. ఆ తర్వాత పోలీసులు అక్కడ సమాచారం అందుకొని మరికొంతమంది పోలీసులు వెళ్లారు. అట్లాగే మీడియాకు సంబంధించి కొంతమంది కెమెరా ప్రతినిధులపై కూడా రాళ్లు రువ్వారు. ఆ కెమెరాలు లాక్కొని పగలగొట్టిన ఆ ఇక్కడ పగలు కొట్టడం కూడా జరిగింది. మొత్తానికి ఇంకా ఆందోళన అయితే కొనసాగుతుంది. రైలు దగ్గరకు ఎవరు పోలీస్ సిబ్బంది వెళ్ళలేని అవకాశాలు ఉన్నాయి. మొత్తం పూర్తిగా జన సందోహంతో నిండిపోవటం, పట్టాలపై బైఠాయించటం, రైలు వద్ద అందరూ ఆ ఈ కాపు సామాజిక వర్గానికి రిజర్వేషన్ కావాలంటూ అక్కడే నిరసన తెలపడంతో పోలీసులు కూడా ఒక రకంగా చెప్పాలంటే ప్రేక్షక పాత్రలో ఆ ఉండిపోయారు ఉన్న అవకాశాలు మాత్రం ఈ తుని ఆ శివారు, ఈ పట్ట జాతీయ రహదారి రైల్వే స్టేషన్ వద్ద కనపడుతున్నాయి. శర్మ,
సాయికృష్ణ, అక్కడున్న పోలీసులు, భద్రతా సిబ్బంది చాలా స్వల్పంగా ఉన్నారు. అందువల్ల ప్రేక్షక పాత్ర అనే సమాచారం ఉన్నప్పటికీ అధికారులు ఏం చేస్తున్నారు? పై స్థాయి అధికారులు, ఉన్నతాధికారులు ఏమైనా స్పందించారా? ప్రభుత్వం నుంచి ఎలాంటి సమాచారం ఉంది?
ఈ ఈ తూర్పు గోదావరి జిల్లాకు సంబంధించి ఏలూరు రేంజ్ పరిధిలో ఉంది. ఏలూరు రేంజ్ అధికారి, ఐపీఎస్ అధికారి హరీష్ కుమార్ కూడా ఇక్కడికే వచ్చారు. ఈ మధ్యాహ్నం నుంచి ఆయన ఇక్కడే ఉన్నారు. ఈ ఒక్కసారిగా ముద్రగడ పద్మనాభం సభ వద్ద ప్రకటించేసి హైవే మీదకు రావడంతో ఆ తర్వాత జరిగిన పరిణామాలతో అన్ని చర్చలు జరిపారు. స్థానిక పోలీసు అధికారులు, జిల్లా పోలీసు అధికారులతో చర్చించారు. ఎప్పటికప్పుడు పరిస్థితి సమీక్షించి ప్రభుత్వానికి కూడా సమాచారం అందిస్తున్నారు. అయితే ఎలాంటి ఈ చర్యలు వీళ్ళందరినీ నియంత్రించడం ఇంత పోలీసులు కష్టసాధ్యం అనే చెప్పాలి. ఎందుకంటే ఏమాత్రం ఇక్కడ చర్యలు చేపట్టలేని పరిస్థితి ఉంది. భారీ స్థాయిలో జనం ఉండటం, వారి ఒక డిమాండ్ తో, స్పష్టమైన డిమాండ్, ఒకే ఒక డిమాండ్ తో రావటం, వీళ్ళంతా కూడా అధిక సంఖ్యలో ఉండటం వల్ల పోలీసులు ఎలాంటి చర్యలు చేపట్టే అవకాశాలు మాత్రం ఇక్కడ లేవు. దాంతో పోలీసులంతా కూడా మౌనంగా పరిస్థితి ఏం జరుగుతుందనేది సమాచారం తెలుసుకుంటున్నారు. కొంత ఆ ఇంకా ఇతరత్ర ఆందోళనలు జరగకుండా వారిని నియంత్రించేందుకు కానీ జరిగే అవకాశాలు ఉండటం, ఈ దీనికి సంబంధించిన ఇంకేమైనా ఆందోళనలు జరిగే అవుతాయా, ఈ పరిస్థితి ఎంతసేపు ఈ నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయా అంశాలపైన చర్చించుకునే అవకాశాలు ఉన్నాయి. కొంత రైలు వద్దకు వెళ్లిన వారిని కూడా రాళ్లు రువ్వటం, వారి గాయాలవటంతో వాళ్ళు కూడా వెనుదిరిగి వచ్చేశారు. మొత్తానికి పోలీస్ సిబ్బంది మాత్రం ఇంకా బయట ప్రాంతాల నుంచి ఇక్కడికి తరలి రావాలంటే మొత్తం జాతీయ రహదారి అంతా పూర్తి స్థాయిలో నిండిపోవటం వల్ల మరి వారు ఎప్పటికి బయలుదేరినా కూడా ఇక్కడ చేరుకునేందుకు ఇంకా కొంత సమయం పట్టే అవకాశాలు ఉన్నాయి. శర్మ.
ఇంత పెద్ద ఎత్తున ఆందోళన జరుగుతున్నప్పుడు అధికారుల నుంచి, ఉన్నత స్థాయి నుంచి, ప్రభుత్వం నుంచి మంత్రులు ఎవరైనా స్పందించారా? వారేమైనా వీరికి ఆందోళనని సద్దుమణిచే ప్రయత్నం ఏమైనా చేస్తున్నారా? ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు?
అంటే ఇది ప్రభుత్వం కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్పష్టంగా ప్రకటించారు, ఇది కాపు సామాజిక సంబంధించిన రిజర్వేషన్ మేము ఇచ్చిన హామీని నెరవేరుస్తాం. ప్రభుత్వం చాలా సున్నితమైన అంశం, బలహీన వర్గాలకు సంబంధించి వారి రిజర్వేషన్ ఒక్కసారిగా విధి విధానాలు రూపొందించకుండా ప్రకటిస్తే ఇతరితర అంశాలు చట్టబద్ధంగా ఆ సమస్యలు తలెత్తాయని ఆయన పదే పదే ఇటీవల కాలంలో ఆ చెప్పు చెప్పారు. అయితే ఎక్కడా కూడా ఇచ్చిన హామీ నెరవేరుస్తాం, చివరి వరకు దీన్ని అన్ని అంశాలు కూడా పూర్తి స్థాయిలో చర్చించి పరిశీలించి ఒక చట్టం రూపొందించిన తర్వాత దీన్ని ముందుకు వెళ్తాం అనేది ప్రకటించారు. అయితే ఈలోపు ఈ కాపు ఐక్య గర్జన అనేది పూర్తి నిర్వహించి తీరుతాం, ఈ డిమాండ్ సాధించే వరకు ఆందోళన చేస్తామన్న ఒక లక్ష్యంతో ముందు ప్రకటించిన విధంగా మరోవైపు ఈ గర్జన నిర్వహించారు. ఈ క్రమంలో భారీ స్థాయిలో కూడా జనం పూర్తి స్థాయిలో ఒకవైపు వైకాపా కూడా దీనికి మద్దతు ప్రకటించిన నేపథ్యంలో భారీగా జన సమీకరణ జరిగింది. ఇవన్నీ అంచనా వేసి మరింత బలగాలను ఇక్కడ రప్పించాల్సిన అవసరం అయితే ముందస్తుగా పోలీసులు, ఆ ఉన్నతాధికారులు, ఇతర విభాగాలు, ప్రభుత్వం చేయాల్సిన అవకాశం అయితే ఇక్కడ కనపడుతుంది. అయితే ముందుగా ఇక్కడ జరిగిన సభ వరకు మాత్రం బందోబస్తు ఏర్పాటు చేసి పోలీస్ యంత్రాంగం అంతమేరకే ఇక్కడ ఉండటం వల్ల కూడా ఇక్కడ ఈ ఇలాంటి పరిస్థితులను అదుపు చేయలేని అవకాశం కనపడుతోంది శర్మ.
ఈ హఠాత్ పరిణామంపై అదుపు చేయలేని ప్రస్తుత పరిస్థితులు మరికాసేపట్లో దాదాపుగా చీకటి కావచ్చింది. అయితే తర్వాత ఈ ఆందోళనకారులు తమ ఆందోళనను విరమించే ఆస్కారం ఏమైనా ఉంది అక్కడ?
అంటే గతంలోనూ ఈ కాపు బీసీల్లో చేర్చాలి కాపుల్ని అన్న ఉద్దేశంతో ముద్రగడ పద్మనాభం మాజీ మంత్రి ఆయన గతంలోనూ సభలు నిర్వహించారు. రావులపాలెంలో తొంభై నాలుగులో కూడా బీసీ ఐక్యవేదిక గర్జన పేరిట ఒక పెద్ద భారీ ఎత్తున సభ నిర్వహించారు. ఆ తర్వాత కూడా కోనసీమ వ్యాప్తంగా తూర్పుగోదావరి జిల్లాలో అనేక శిబిరాలు, నిరసన కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి. ఈ గత ఎన్నికల్లో తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన తర్వాత స్పష్టంగా కాపుల్ని బీసీల్లో చేరుస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా హామీ ఇవ్వటం, ఆ మేరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేయటం, దీని విధి విధానాలు రూపొందించే కార్యక్రమం కూడా ప్రకటించింది. అయితే ఈ లోపు మాత్రం ప్రభుత్వం ఏడాదిన్నర గడుస్తున్న ఒక స్పష్టమైన ప్రకటన చేయలేదు. ఈ పాటికే ఇది రూపొంది ఉండాల్సింది, బీసీల్లో చేర్చే ప్రకటన చేయాలి అన్న డిమాండ్ మాత్రం ఇక్కడ ఆయన వ్యక్తపరిచారు సభలో. అందుకని హఠాత్తుగా ఈ సాధించే వరకు మీరంతా నాతో కలిసి రావాలని ఒకే ఒక పిలుపుతో ఈ రహదారి మీద రావడంతో ఈ ఈ హఠాత్ పరిణామం చోటు చేసుకుంది. ఇది ఎంతవరకు ఈ ఆందోళన కొనసాగుతుంది అనేది మాత్రం ఇప్పటి వరకు ఇంకా స్పష్టత లేదు. ఆయన ఎంతసేపు ఇక్కడ కూర్చుంటే మాత్రం అంతసేపు ఈ ఆందోళన నిరసన కార్యక్రమాలు కొనసాగే అవకాశాలు ఉన్నాయి. శర్మ,
సాయికృష్ణ, దీని ద్వారా పూర్తిగా రైల్వే వ్యవస్థ ఆ ప్రాంతంలో స్తంభించినట్టయినా విజయవాడలో పరిస్థితి ఎలా ఉంది? ఇటు విశాఖ విశాఖలో పరిస్థితి ఏంటి?
ఇది ప్రధాన రహదారి విజయవాడ విశాఖ వైపు, అట్లాగే చెన్నై, రాజమండ్రి, ఇట్లా ఇతర రాష్ట్రంలోని ప్రధాన కోస్తా తీరంలోని నగరాలన్నిటికి కూడా ఇదే మార్గం కావటం, విశాఖ వైపు ప్రధాన రైళ్లన్నీ కోల్కతా అటువైపు, అట్లాగే విజయవాడ, హైదరాబాద్, చెన్నై ఈ విధంగా రాష్ట్రంలోని ప్రధాన రైల్వే మార్గం కావటం, తుని వద్ద ఇంకా మరో మార్గం లేకపోవడం వల్ల రైళ్ల రాకపోకలపై తీవ్రమైన ప్రభావం పడింది. రైళ్లు ఎక్కడికక్కడ నిలిచిపోయిన పరిస్థితి ఉంది. రవాణాపై ఇది చాలా స్పష్టంగా తీవ్రమైన ప్రభావం చూపుతోంది. రవాణా రంగం స్తంభించిందని చెప్పాలి. కోస్తా తీరం అంతా కూడా ఈ ఈ మార్గమే అతి ముఖ్యమైన మార్గం కాబట్టి రాష్ట్రంలోని అన్ని పట్టణాలకు, ప్రాంతాలకు రవాణా పూర్తి స్థాయిలో స్తంభించిపోయింది. ఈ నిరసన ఎప్పటి వరకు కొనసాగితే అది అంతరాయం అలాగే కొనసాగే అవకాశం ఉంది. ఈ నిరసన ఆందోళన విరమించిన తర్వాత ఈ ఈ మార్గంలో రాకపోకలు సాగే అవకాశాలు ఉన్నాయి. అప్పటి వరకు ప్రయాణికులు మాత్రం తీవ్రమైన అగచాట్ల ఇబ్బందులు తప్పేలా కనిపించడం లేదు శర్మ.
ధన్యవాదాలు సాయికృష్ణ.